వైసీపీ హయాంలో కీలక బాధ్యతలు చూసిన నేతలందరికీ కూడా వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ప్రధానంగా నెల్లూరు జిల్లా మీద బాగా ఫోకస్ చేశారు. ఎందుకో ఇప్పటికే వరుసగా కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే మొన్న కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అలాగే నెల్లూరు అర్బన్ ఎమ్మెల్యేగా మొన్నటి వరకు ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మొన్న నోటీసులు ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ రెండోసారి నోటీసులు ఇచ్చారు. అంటే ఇక అనిల్ కుమార్ యాదవ్ నెక్స్ట్ టార్గెట్ కాబోతున్నారా, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారా అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే మొన్నటి వరకు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటూ ప్రసన్న కుమార్ రెడ్డిని ఇప్పటికే పోలీసులు అయితే ప్రశ్నించారు. అలాగే అందులో A2గా అనిల్ కుమార్ యాదవ్ కూడా నోటీసులు ఇచ్చారట. జూలై 26న విచారణకు రమ్మంటూ 23వ తేదీ నోటీసులు ఇచ్చారు. ఆ సమయంలో ఆయన అందుబాటులో లేరు. ఇంటి గోడకైతే నోటీస్ అంటించి వెళ్ళిపోయారట. తమపై కేసు కొట్టేయాలని హైకోర్టులో కేసు వేశారు, అందుకే ఆయన అనిల్ హాజరు కాలేదు అనేది. దీంతో తాజాగా పోలీసులు మళ్ళీ రెండోసారి నోటీసు పంపించారు. రేపు ఆగస్టు 4వ తేదీన విచారణకి రమ్మని చెప్పారట. అయితే హైకోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి ఈ కేసు అనిల్ హాజరు అవుతారా లేదా అనేది. కాకపోతే మరోవైపు పోలీసులు వరుసగా నోటీసులు ఇస్తున్న నేపథ్యంలో ఈసారి అరెస్ట్ చేస్తారా, అరెస్టుకు ప్రయత్నంలో భాగంగానే రెండోసారి కూడా నోటీస్ ఇచ్చారా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసుతో పాటు అక్రమ మైనింగ్లో కూడా ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే అక్రమ మైనింగ్ వ్యవహారం మీద మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన జైల్లో ఉన్నారు. ఈ కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ప్రధాన అనుచరుడు బి శ్రీకాంత్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. విచారణలో శ్రీకాంత్ రెడ్డి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పేరు చెప్పారు అనేది ఒక ప్రచారం. దీంతో ఈ కేసులో ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు జైల్లో ఉన్న నెల్లూరు వైసీపీ అధ్యక్షుడు కాకాని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన కూడా చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో అనిల్ని అరెస్ట్ చేసి షాక్ ఇస్తారా Jagan కి అనేది ఇక్కడ కీలకమైన చర్చ.